పరికరాలు ఇవ్వడానికి కూడా.
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో ఇటీవలే జీలుగుమిల్లి మండలం పూసుకుపాడు గ్రామానికి సంబంధించిన మహిళలిద్దరూ కూలి పనుల నిమిత్తం ఖమ్మం జిల్లా పనికి వెళ్లి వస్తూ ఉండగా వాగు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందిన విషయం తెలిసిందే. వారి కుటుంబాలను పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పరామర్శించి ప్రభుత్వం నుంచి వచ్చే ఎక్స్గ్రేషియా త్వరగా ఇవ్వాలని, మరొక మృతదేహాన్ని గుర్తించాలంటూ ప్రభుత్వ అధికారులకు తెలియజేశారు.
సాయం అందించి వారి కుటుంబాలను ఆదుకోవాలని గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరియు ఉన్న హయాంలో కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మరి మానవత్వంతో మరి ఆ కుటుంబాలని మరి ఎక్స్గ్రేసి ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు. అదేవిధంగా మరి ఈరోజు ఈ పూచిపాడు గ్రామస్తులైన చిన్న లక్ష్మణి, వరలక్ష్మి గారి కుటుంబాల్ని, ఈ పేద కుటుంబాల్ని ఈ కూటమి ప్రభుత్వం ఆదుకొని వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని మరి ఈ ప్రభుత్వాన్ని మరి కోరుతున్నాను. మరి ఈ కుటుంబాలు కూడా మరి కుటుంబాన్ని పోషించే మహిళలు వాళ్ళు, మరి ఆ మహిళలు లేని లోటు మరి తీరని లోటు. ఈ విషయాన్ని కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి తీసుకెళ్ళి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మరి ఆ కుటుంబాలకి ఒక విధంగా.